హాయ్ ఫ్రెండ్స్, Brundavanamకి స్వాగతం. ఈ వీడియోలో చాటల వాయనాల గురించి వివరిస్తున్నాను. చాటల వాయనాలకు చాటలు ముందు రోజు రాత్రి తెచ్చి ఉంచుకోవాలి. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి చాటలను కడిగి నీరు జారేటట్లు నిలబెట్టుకోవాలి. కడిగిన చాటలకు అంచుకి అరచేయంత వెడల్పున పసుపు రాయాలి. తర్వాత చాటకి మధ్యలో అర్ధచంద్రాకారంలో కుంకుమ రాసి మధ్యలో బొట్టు పెట్టాలి. దానికి రెండు వైపులా రెండు చొప్పున కుంకుమ బొట్లు పెట్టాలి. మొత్తం 5 బొట్లు. తర్వాత చాటను తిప్పి వెనుక వైపు కూడా 5 బొట్లు పెట్టాలి. ఎన్ని చాటలు కావాలి అంటే 16 వాయినాలు ఇవ్వాలి. 16 రెళ్ళు మొత్తం 32 చాటలు కావాలి. తర్వాత తోరణాలు తయారు చేసుకోవాలి. 2 మూర్ల పొడవుతో దారాన్ని 16 వరుసలు వెయ్యాలి. వాటి అన్నిటికీ పసుపు రాసుకోవాలి. మేము సులభంగా అవ్వడానికి ముందు రోజు రాత్రి 16 వరుసల దారపోగులను తయారు చేసుకుని చిక్కుపడకుండా డబ్బాకి చుట్టుకున్నాం. పసుపు రాశాక తోరణాలు చిక్కు పడకుండా విడివిడిగా తీసి పెట్టుకున్నాం. తర్వాత బిళ్ళ కుడుముల కోసం బియ్యం పిండిలో నీళ్లు పోసి కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా వాయనానికి 16 చొప్పున తయారు చేసుకోవాలి. గుండ్రంగా చేశాక కొద్దిగా నొక్కి బిళ్ళలాగా చేసుకోవాలి. వాయనానికి 16 చొప్పున 16 వాయనాలకి రెడీ చేసుకోవాలి. తర్వాత లక్కజోళ్ళు 16 చొప్పున 16 వాయనాలకి చిన్న కవర్లో సర్దాము. అలాగే 16 నల్ల పూసలను కూడా దారానికి గుచ్చి వాటిని కూడా అదే కవర్లో వేసుకున్నాం. ప్రతి వాయనం చాటలో ఒక జత అరటిపళ్ళు, తమలపాకులు, వక్క, పసుపు, కుంకుమ, పువ్వు, 4 గాజులు ఎరుపు లేదా ఆకుపచ్చవి, 16 లక్కజోళ్ళు, నల్లపూసలు, ఇవి రెండు మనం కవర్లో వేసాం. అలాగే 16 బిళ్ళ కుడుములు, ఇవన్నీ కూడా 16 చాటల్లో పెట్టి రెడీ చేసుకోవాలి. మా వియ్యపురాలు నిర్మల తనకు ముందు తీర్చుకుని తర్వాత మా కోడలు శిరీషకు తీర్చారు. అందుచేత 16 16 మొత్తం 32 వాయనాలకు అన్నీ సిద్ధం చేస్తున్నారు.
16 ముళ్ళండి తోరానికి.
ఓకే.
16 పోగులు, 16 ముళ్ళు.
అలా ప్రతి చాట్లోనూ పెట్టాలా ఇలా ముళ్ళు?
ప్రతి చాట్లోనూ పెట్టాలి.
పొట్టి పువ్వులైనా ఆకులు కూడా ఏమైనా
ఆకులు, పువ్వులు, తమలపాకులు
తమలపాకులు కూడా పెట్టచ్చు, మామిడాకు పెట్టచ్చు.
16 ముళ్ళు వేసిన తోరణం అదిగో అందులో చాట్ అరేంజ్ చేసేసారు. వీళ్ళంతా ప్రిపరేషన్లో ఉన్నారు.
తోరణాలు తక్కువయ్యాయని తోరణం కోసం మళ్ళీ పోగులు పోస్తున్నారు. చూసారా ఎంత పొడుగును పోస్తున్నారు. మొత్తం 16 వరుసలు పొయ్యాలి. చాటల వాయనం అంటే చాలా శ్రమతో మరియు ఖర్చుతో కూడుకున్న పని. అందుకే చాటల వాయనం తీర్చడానికి వాయిదాలు వేస్తూ ఉంటారు. తోరణాలు కూడా వేసిన చాటలను రెండో చాటతో మూసేశారు.
వాయనంలో మీరు ఏమేమి పెడతారు చాటలో?
చేటల వాయనంలో
ఆ!
దీంట్లో కుంకుమ,
కుంకుమ, కాటిక.
కాటిక, బొమ్మ, అద్దము, దువ్వెన.
ఓకే. అంటే అలంకరణకు సంబంధించిన వస్తువులన్నీ
దువ్వెన, అలంకారం సంబంధించిన వస్తువులన్నీ పెడతాం.
పెడతారు. ఓకే.
ఇది అరటిపళ్ళు, ఆకు, వక్క, పువ్వు, గాజులు, 16 కుడుములు,
తర్వాత? 16 కుడుములు. ఓకే. ఓకే.
చీర, జాకెట్టు, గాజులు, మరి తోరణం, ఈ కట్టిన తోరణం,
ఆ! ఆ! తోరణం ఓకే. కట్టేసుకున్నారు కాబట్టి అది లేదు.
జాకెట్ బొమ్మ, లక్కజోళ్ళు, ఇవి కూడా నల్ల బోసులు.
జాకెట్ బట్ట, జోళ్ళు.
దీంట్లో నల్ల బోసులు ఉంటాయి.
ఓకే.
నల్ల బోసులు లెక్క, లెక్క 16.
నల్ల పూసలు కూడా. అవి కూడా అంటే లెక్క మామూలు సుమారు ఎన్ని వేయాలి? 16.
ఇవి 16, ఇవి 16.
ఓకే.
చేటలు 2 చేటలు ఇలా ఇలా పెట్టి
అలంకరణ వస్తువులున్న బాక్స్ కూడా పెట్టి
ఇలా ఇలా తిరగవే తిరగవే
ఆహా! అదటు ఇదిటు ఈ విధంగా పెట్టి వాయనం అందిస్తారు.
ఇది ఇటు ఇది ఇటు పెట్టి వాయనం ఇస్తాం.
ఓకే. ఓకే. మరి మీకు తీరాయా ఇవి?
మాకు తీరాయండి. తీరిన వాళ్ళే ముత్తైదు ఉండాలి, చెయ్యాలి.
ఓహో! తీరని వాళ్ళే చెయ్యాలి ముత్తైదు.
తీరిన వాళ్ళే పసుపు కుంకుమ పెట్టాలి.
ఓకే. మీకు తీరకపోతే మీకు చాటలు ఇవ్వకూడదు. మీకు తీరాయి కాబట్టి మీకు ఇచ్చారు.
చేటలు ఇవ్వకూడదు. అవును.
చీర, జాకెట్టు, అలంకరణ సామాగ్రి ముత్తైదుకు వాయనం ఇచ్చే చాటలో పెడితే చాలట. మిగతా వాయనాలు అక్కరలేదు. మిగతా వారు పూజకు సిద్ధం చేస్తున్నారు. పాలవెల్లికి పసుపు రాసి బొట్లు పెడుతున్నారు. వాయనం ఇద్దరు తీసుకుంటున్నారు కాబట్టి 2 పాలవెల్లులు సిద్ధం చేస్తున్నారు. దేవునికి పీఠం రెడీ చేసి దానిపై రంగవల్లులు దిద్ది కింద నేలపై కూడా ముగ్గులు వేసి అలంకరించారు. ఇదిగో ఇక్కడ పాలవెల్లికి అలంకరణ చేయడానికి నిర్మల పూలమాల కడుతోంది. కట్టిన పూలమాలతో పాలవెల్లిని చక్కగా ముస్తాబు చేస్తున్నారు. అలా కట్టిన పాలవెల్లులకు పళ్ళు కూడా కట్టి అలంకరించారు. పీఠంపై కలశం పెట్టడానికి సేరుంపావు బియ్యం పోశారు. దీనికి కూడా కొలత ఉంటుందట.
అలా పోసిన బియ్యంపై పసుపు కుంకుమలతో పద్మం ముగ్గు వేశారు. తర్వాత 5 తమలపాకులను వీడియోలో చూపిన విధంగా అమర్చారు. దానిపై చెంబు పెట్టి కొబ్బరికాయకు జాకెట్ ముక్కతో కలిశాన్ని తయారు చేసి గాజులు తొడిగి పూలమాలలతో అలంకరించారు. తర్వాత నోము నోచుకునేవారు వాయనం ఇచ్చే ముత్తైదుల కాళ్లకు పసుపు రాసి పారాణి పెట్టారు. పారాణి పెట్టిన పాదాలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. పావు కోళ్ళకి కూడా పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలి. అమ్మయ్య, పనులన్నీ అయ్యాయి. ఇక పూజ మొదలు పెట్టడమే ఆలస్యం. దేవుని పీటపై దీపాలు, మిగతా పూజా సామాన్లు అన్నీ సిద్ధం చేసుకున్నారు. లోకాంబ గారు ముందుగా వినాయకుని పూజ, తర్వాత గౌరీ పూజ చేయించారు.
ఓం ఆచమ్య అనిల్ ఒక దాంట్లో మీరు వరిసెల్ల గోత్రోద్భవతి శిరీషానామధేయస్య నమస్కారం. మమ అనుకోండి.
అటు పక్కన వదిలేయమ్మ, కింద అటు వదిలేయి. పర్లా.
ఓం కేశవాయ స్వాహ. ఓం కేశవాయ స్వాహ.
అట్లా పెట్టు.
ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ.
వెనక్కి వదిలే నీళ్ళు.
పురుషోత్తమాయ నమః, నరసింహాయ నమః, అక్షాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. బ్రహ్మణః ద్వితీయ పరార్థే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవానం సంప్రోక్ష్య జల సర్వాభిష్టప్రదాయక భక్తాపాద్యం మయా దత్తం గృహాణి దుర్గానవ శ్రీహేరంబాయ నమః. పాదయోపాద్యం సమర్పయామి. హస్తే శంకర ప్రియనందన గృహాణార్ఘ్యం మయా దత్తం గంధపుష్పాక్షసహితం శ్రీ ఉమాసాయ నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి.
మూడు కలిపేసి
గజవక్త నమస్తే సర్వాభీష్టప్రదాయక భక్తాపాద్యం మయా దత్తం గృహాణ దుర్దానవ శ్రీహేరంబాయ నమః. హస్తయుగ్మం సమర్పయామి. మళ్ళీ చూపిస్తాను. ధారణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నానావిధ పత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. రెండు అక్షరాలు నైవేద్యం పెడతారా? బెల్లం ముక్క ఏమైనా తెచ్చారా? ఎవరికైనా పుస్తకం ఈ మహాగణాధిపతి ధూపమాగ్రాపయామి. సర్వజ్ఞ సర్వదేవ సర్వసిద్ధి గృహాణ మంగళం దీపం దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నీళ్ళు చూపెట్టవు మూలం సమర్పయామి. మాట పెట్టండి. సదా నీరాజనం మయా దత్తం గృహాణ వరదో భవ. చంద్రాదిత్య గ్రహశాన్ విద్యుదగ్నిస్తదేవ చ సలిలైర్యుక్తం సుగంధేషు సువాసితం పాద్యం గృహాణ శుశ్రోణి రుద్నపత్ని నమోస్తుతే. ఓం శ్రీ గౌరీ దేవతాయ నమః. పాదయో పాద్యం సమర్పయామి. ప్రాకారామార్దాం జలంతీం తృప్తాం తర్పయంతీం పద్మేస్తాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. ఓం శ్రీ గౌరీ దేవతాయ నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. చేతులు కడిగినట్టుగా భావన చేసుకుని మళ్ళీ నీళ్ళు చూపెట్టండి. రత్నపాత్రే స్థితం తోయం సర్వతీర్థ సమన్వితం కర్పూరగంధ సంయుక్తం అర్ఘ్యం తుభ్యం దాస్యామహం. గౌరీదేవతాయ నమః. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాటంకాయ నమః. కర్ణౌ పూజయామి. చంద్రతిలకాయ నమః. ముఖం పూజయామి. బాలచంద్రాయ నమః. లలాటం పూజయామి. నీలాలకాయ నమః. హస్తౌ పూజయామి. సువేణ్యై నమః. వేణీం పూజయామి. భద్రకాళీ నమః. శిరః పూజయామి. సర్వాంగ సుందరీ నమః. పెట్టించామి. అమృతమస్తు అమృతమస్తు అమృతమస్తు. మనం పెట్టిందంతా అమృతం అయిపోవాలని. అమృతమస్తు అమృతమస్తు అమృతమస్తు.
పూజంతా అయ్యాక నైవేద్యాలను సమర్పించి హారతి ఇవ్వాలి.
ఆనంద కర్పూర నీరాజనం.
బ్రాహ్మణుని పెట్టుకుని పూజ చేసుకోవాలి. పూజా విధానం అందరికీ తెలిసిందే కాబట్టి దాని గురించి నేను ఎక్కువగా వివరించడం లేదు. తర్వాత స్త్రీల వ్రత కథలు పుస్తకంలో ఉన్న 16 కుడుముల తద్దె కథ చదువుకోవాలి. వాయనం తీర్చుకునేవారు కథ వింటూ గౌరీదేవికి ఇచ్చే తోరణానికి ముడులు వేసుకోవాలి. కథ చదవడం పూర్తి అయ్యాక ముందుగా ఒక వాయనం గౌరీదేవికి ఇవ్వాలి. ఆ వాయనం తీర్చుకున్న వాళ్ళు ఉంచుకోవాలి. తర్వాత రెండవ వాయనం ముత్తైదుకు ఇవ్వాలి. వాయనం అందుకునేటప్పుడు మంచంపై దుప్పటి వేసి పాము కోళల్లో వాయనం ఇచ్చే ఆవిడ కుడి కాలును వేసుకుని ఎడమ కాలును మంచంపై పెట్టాలి. వాయనం అందుకునే ముత్తైదువ ఎడమ కాలుకు పావు కోడ వేసుకుని కుడి కాలును మంచంపై ఉంచాలి. వాయనం అందుకునేటప్పుడు చాటల కింద నీళ్ల చెంబు నుంచి ఇద్దరి కొంగులు దానిపై కప్పి వాయనం అందుకోవాలి. ఆ వాయనం అందుకునేటప్పుడు వాయనం తీర్చుకునే వాళ్ళు ఇస్తినమ్మ వాయనం అంటే పుచ్చుకునే ముత్తైదువ పుచ్చుకుంటునమ్మ వాయనం. ముమ్మాటికి ఇస్తినమ్మ వాయనం, ముమ్మాటికి పుచ్చుకుంటునమ్మ వాయనం. ఈ వాయనం అందుకున్న వనిత ఎవరు? గౌరీ పార్వతి, అది నేనే. ఈ విధంగా అంటూ వాయనం అందుకోవాలి.
ఈ వాయనం పుచ్చుకున్న వనిత గౌరీ పార్వతి నేనేనమ్మా.
మిగతా వాయనాలన్నీ ఆ ముత్తైదువుకే ఇవ్వాలి. ముత్తైదువుకి ఇచ్చిన వాయనం ఆవిడకి ఇచ్చి మిగతా వాయనం చాటలు తీర్చుకున్న వాళ్ళు వాళ్ళ గోత్రికులకు ఇవ్వాలి. వచ్చిన వాళ్లకు అప్పుడే ఇచ్చేయొచ్చు, రాని వారికి తర్వాత పంపుకోవచ్చు.
నమస్కారం అమ్మా. మీ పేరు?
నా పేరు లోకాంబండి.
ఆ!
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ పూజలన్నీ? మీ గురించి కొంచెం చెప్తారా?
మేము గణపతి సత్యనారాయణ స్వామి భక్తురాలనండి. నేను 30 సంవత్సరాల నుంచి చేస్తామండి.
ఓకే. అంటే ఈ పూజలు అవి చేయడం మూలాన మీరు ఎలా సందేశం ఇస్తారు పిల్లలకి, ఇప్పటి జనరేషన్ వాళ్ళకి?
జనరేషన్ అన్నీ మారిపోయినాయి కదండి. ఇప్పుడు ఎవరికాళ్ళకి ఎంతవరకు ఉద్యోగాలు పరిగెత్తడమే కానీ ఈ పూజలు చేయటం మీద ఎవరికి శ్రద్ధ ఉండట్లేదు. ఇది గౌరీదేవికి చాలా మంచిది. ఇది భాద్రపద శుద్ధ తదినాడు చేసుకుంటారు. కర్ణాటకలో అయితే బాగా ఇది స్వర్ణగౌరి వ్రతం అని బాగా చేస్తారండి. అమ్మవారికి అన్ని అలంకారం చేసి ఆ బంగారంతో అలంకారం చేసి చేస్తారు. ఇది భాద్రపద మాసంలో మామూలుగా మనం పెళ్ళయిన తర్వాత ఒక సంవత్సరం ఆగిన తర్వాత రెండో సంవత్సరంలో తీరుస్తారండి. ఇది 16 కుడుముల వాయనం అని 16 వాయనాలు చేటలు పెట్టి తీర్చి అది మళ్ళీ భాద్రపద శుద్ధ తదినాడు మళ్ళీ దీనికి పతివాయనం అని పెడతారండి.
ఓహో, పత్తి వాయనం కూడా పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. పతివాయనం పెట్టకపోతే పతివాయనం అప్పుడు 16 కుడుములు పెట్టి దీపం పెట్టి అమ్మవారికి మళ్ళీ ముత్తైదుకు కూడా వాయనం ఇవ్వాలండి.
అప్పుడు ఏం చేస్తారమ్మా పతి వాయనం అంటే? అంటే అప్పుడు కూడా చాట్లు అక్కర్లేదు.
చాట్లు అక్కర్లా. అప్పుడు చాట్లు అక్కర్లేదు.
ఊరికే వాయనం ఇస్తే సరిపోతుంది.
తాంబూలం 16 కుడుములు పెట్టి ఒక దీపం పెట్టి దాంట్లో వాయనం ఇస్తారు గౌరీదేవికి. మళ్ళీ ముత్తైదుకు కూడా ఇస్తారు. పూజ చేసినా కూడా గౌరీ పూజ చేస్తే మనకి ఐదోతనం బాగా ఉంటుందని చేస్తాం.
అందుకోసం ఈ పూజ చేస్తారు. ఐదోతనం మంచిగా ఉండడం కోసం
పిల్లలు పుత్ర పౌత్రాభివృద్ధి అంటారు కదా.
ఇవన్నీ వివరాలు చెప్పినందుకు మీకు నా ధన్యవాదాలండి. నమస్తే. మీ పేరు?
కృష్ణకుమారి.
ఈ వీటి గురించి కొంచెం వివరిస్తారా, ఈ చాట్ల వాయినాల గురించి?
వెనకటి నుంచి పెద్దలందరూ చెప్పేవారు కాబట్టి తీర్చుకుంటే ఆడపిల్లలకి మంచిది, ఔశ్వర్యం అని. అందుకని ఈ చాట్లు 16 32 చాట్లు పెట్టి 16 వాయినాలు ఇచ్చుకుంటే తోరణాలతో సహా మంచిదని చెప్పి పెట్టారు. మంచి రోజు కార్తీక మాసం, శ్రావణ మాసం, మాఘ మాసం, ఈ 3 మాసాల్లో తీర్చుకోవచ్చు. ఆదివారం కానీ గురువారం కానీ మిగతా రోజు
అంటే వారాలు కూడా చూసుకోవాలి, ఆదివారం కానీ గురువారం.
గురువారం, ఆ 2 వారాలేనండి.
అలాగే మాసాలు 3 మాసాలు చెప్పారు.
కార్తీక మాసం, శ్రావణ మాసం, మాఘమాసం.
ఈ 3 మాసాల్లో తీర్చుకోవచ్చు.
తీర్చుకోవచ్చు. మిగతా రోజుల్లో తీర్చుకోవచ్చు.
ఎవరైనా తీర్చుకోవచ్చా?
అందరికీ ఉంటాయి 3 వంతులు, అందరం తీర్చుకోవచ్చు.
మరి ముత్తైదులుగా ఉండేవాళ్ళు కూడా తీరు ఉండాలా?
తీరే ఉండాలండి. ముత్తైదులుగా ఉండేవాళ్ళు ఇలా పూజ చేసుకున్న వాళ్ళకే ముత్తైదులుగా ఇవ్వాలి.
అంటే
మళ్ళీ ఈ చాట్ల పూజ అయిపోయినాక వినాయక చవితికి మళ్ళీ ఒక ముత్తైదుకి పతివాయనం పెట్టుకోవాలి.
పత్తి వాయనం అప్పుడు కూడా మళ్ళీ చాట్లు ఇవ్వాలా?
చాట్లు అక్కర్లేదు. వండిన కుడుము ఇప్పుడు ఈ మనం చిన్న 16 బిళ్ళలు చేసాం కదా, ఒక పెద్ద కుడుము చేసి దాని మీద 16 బిళ్ళలు పెట్టి ఓ జ్యోతి పెట్టి జాకెట్ ముక్క, నల్లబోసలో ఈ లక్కజోళ్ళు, మళ్ళీ నల్లబోసలో లక్కజోళ్ళు పెట్టాలి.
ఓకే.
పెట్టి ఒక ఆవిడకే వాయనం ఇవ్వాలి.
ఓకే. ఈ పూజ చేసే రోజు ఉపవాసం ఉండాలంటారా?
ఉపవాసమే ఉండాలండి. ఆ రాత్రికి కూడా భోజనం చేయకూడదు. పగలు భోజనం చేయాలి, రాత్రికి భోజనం చేయకూడదు.
నోము పూర్తయ్యాక పిలుచుకున్న బంధువులకు భోజన ఏర్పాట్లు చేశారు. ఈ నోముకి అందరినీ ఆడవాళ్ళని ఎక్కువగా పిలుస్తారు. పెద్ద ముత్తైదుల కాళ్లకు నమస్కరించి వారి ఆశీస్సులు తీసుకోవాలి. చూసారా చాటల వాయినాలంటే ఎంత పని ఉందో. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, మీ రుక్మిణి.